అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలో 27వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. అది అంబరీషుని ఉదాత్తత. నీవు శాపం అనే వంకతో అంబరీషునికి ఇచ్చిన వరం ఆనందదాయకము. దీనివల్ల నాకెటువంటి ఆయాసము కలగదు. వేదవాక్కు వంటి నీ వాక్కును యథార్థం చేయుట కొరకు నేనే ఈ 10 జన్మలు ఎత్తుతాను. లేకపోయినట్లయితే బ్రాహ్మణునికి మర్యాద లేకుండా పోతుంది. నీవు వెంటనే రాజు దగ్గరకు వెళ్ళు. తన నిమిత్తం నీకింత ప్రాణాంతక కష్టం వచ్చిందని, అందువల్ల బ్రాహ్మణుడయ్యానని ఎంతో విచారిస్తున్నాడు. నీవు వెంటనే అంబరీషుని దగ్గరికి వెళ్ళినట్లయితే అతనికి మేలు జరుగుతుంది అన్నాడు. శ్రీమన్నారాయణుని మాటలు ఆలకించిన దుర్వాసనుడు, స్వామి, అనేక మార్లు నమస్కారములు చేస్తూ సుదర్శనాయుధము అదుముకొని వచ్చి ఉండగా బ్రాహ్మణులతో పరివేష్టింపబడి ఉన్న అంబరీషుని దగ్గరకు చేరుకున్నాడు. కోటి సూర్య సమాన ద్వేషంతో వెలుగుతూ తన దగ్గరకు వచ్చి మునీంద్రుల వారు అంబరీషుని చూచి నమస్కరించి అతన్ని వెన్నంటి వచ్చిన విష్ణు చక్రాన్ని చూచి, ఓ సుదర్శనామ, అర్హులై ఉన్న ఈ మునీంద్రుల వారు చంపదగిన వాడు కాదు. అతనిలో ఉన్న దోషాలు మన్నించి అతనిని కాపాడు. మిక్కిలి క్రౌర్యంతో అతనిని చంపొద్దు. రక్షించమని నన్ను శరణాగతుడే మునిని కాపాడు అంటూ దుర్వాసన మునీంద్రుని కౌగిలించుకున్నాడు. తర్వాత అంబరీషుడు దుర్వాసన మునీంద్రుని తన మరుగుకు పంపి తాను ధనుర్ధారి అయి అరిదిగులు విడిచిపెట్టి ఆ సుదర్శనాయుధాన్ని ఎదురుగా నిలబడ్డాడు. ఆ విధంగా అంబరీషుడు చక్రాయుధానికి ఎదురు వచ్చి ఆ ఆయుధాన్ని చూసి తన మనోగత భావాలను వివరింపసాగాడు. ఇది శ్రీ స్కందపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి 27వ అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను. Thank you friends.